హాయ్ ఫ్రెండ్స్, మేమైతే 3 కిలోల పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాము ఉప్పు మిరపకాయల కోసము. పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడుక్కొని వడారు పోసుకొని తర్వాత ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మేమైతే 10 నిమ్మకాయలు అయితే తీసుకున్నాము రసం పిండుకోవటానికి. ఒక బకెట్ తీసుకొని 500 గ్రాముల పెరుగును తీసుకొని 750 గ్రాములు ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి మజ్జిగలా చిలుక్కోవాలి. తర్వాత ఆ మజ్జిగలో మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. తర్వాత మనం రసం పిండుకున్న నిమ్మరసం వేసి కలుపుకోవాలి. తర్వాత మిగిలిన ఘాటు పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసి బాగా కలుపుకొని ఒక రోజంతా బాగా ఊరనిచ్చి మరుసటి రోజు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఎండలో ఆరబెట్టుకున్న పచ్చిమిరపకాయలు తీసుకొచ్చి మళ్ళీ మనం మజ్జిగలో ఊరనిచ్చాలి. మళ్ళీ మరుసటి రోజు కూడా ఇలాగే ఎండలో ఆరబెట్టుకోవాలి. 4-5 రోజులైతే బాగా ఎండబెట్టుకొని నూనెలో వేయించుకుంటే బాగా ఉంటాయి. మా అబ్బాయి అయితే రుచి చూసి చాలా బాగుందని చెప్పాడు.